శ్రీమాత్రే నమః. శ్రీ చండీ పరాదేవతాయ నమః.
మనం ప్రస్తుతం ఆషాఢ మాసంలో వచ్చినటువంటి ఈ వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు జరుపుకుంటూ ఉన్నాం. ఈ నవరాత్రి ఉత్సవాల గురించి అసలు ఈ నవరాత్రులు ఎన్ని, ఈ వారాహి నవరాత్రులు ఏంటి, ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక సంవత్సరంలో మనకి 4 సార్లు నవరాత్రులు ఏర్పడతాయి. అవి ఏమిటంటే కనుక వసంత నవరాత్రులు, తదుపరి ఆషాఢ నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, ఇక మాఘమాసంలో వచ్చేటటువంటి మాఘ నవరాత్రులు లేదా శ్యామ నవరాత్రులు. వీటిలో ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులు మనకి ముఖ్యంగా ఏంటంటే శరన్నవరాత్రులు అందరూ ఆరాధించుకునేవి. అయితే చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులను వీటిని అశ్విని నవరాత్రులు అని కూడా పిలుస్తాం. అయితే ఈ అశ్విని నవరాత్రులు కాక మాఘమాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు, ఈ ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు, ఈ రెండింటిని కూడా గుప్త నవరాత్రులుగా చెప్తాం. షట్కర్మ తాంత్రిక ప్రయోగం కోసమే ప్రత్యేకమైన శక్తివంతమైన తాంత్రిక కర్మలు ఈ విషయంలో ఆరాధనలు ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ సమయంలో. ఈ పవిత్రమైన పుణ్యదినాల్లో దుర్గాదేవి యొక్క ఆశీస్సుల కోసమే హృదయపూర్వకంగా పూజలను చేస్తారు. దుర్గా సప్తశతి, దేవీ భాగవతము, అదేవిధంగా శ్రీ విద్య మహావిద్యకు సంబంధించినటువంటి మంత్రశాస్త్ర హోమాలు, ఉపాసనలు ఇవన్నీ కూడా ఈ 9 రోజుల్లో జరపడం కాల విశేషంగా జరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆషాఢ నవరాత్రులను గుప్త నవరాత్రులు లేదా వారాహి నవరాత్రులు అని కూడా పిలుస్తారు. ఇది వారాహి దేవికి అంకితం చేయబడినటువంటి 9 రోజుల పండగ. ఇది ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకొని 9 రోజుల పాటు జరుగుతుంది. ఇవి తాంత్రికులకు చాలా ప్రత్యేకమైన రోజులుగా చెప్పవచ్చు. మంత్రశాస్త్ర సాధకులకు భౌతిక సమస్యలను పరిష్కరించేందుకు గాను అద్భుతమైన రోజులుగా చెప్తారు. ఉపవాసాలు, శ్లోకాలు, మంత్రాలు జపించడం ద్వారా భక్తుల జగన్మాతపై తమకు ఉన్న భక్తి శ్రద్ధలను చూపుటకు గాను ఎంతో అనువైన రోజులుగా చెప్పవచ్చు. నవరాత్రుల సమయంలో ఆ పరాశక్తి వెనువెంటనే కరుణించి కోరికలను సత్వరమే నెరవేరుస్తుంది. అవి మంత్రశాస్త్ర సాధకులకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ నవరాత్రుల సందర్భంగా వారాహిదేవి రూపంలోనే అన్ని దేవతలను కూడా ఆరాధించడం జరుగుతుంది. హిందూ పురాణాల్లో వారాహి మాతను ఒక విలక్షణ శక్తిగా అభివర్ణిస్తారు. ఆమె రూపం సృష్టి యొక్క సర్వవ్యాప్త శక్తి స్వరూపిణి అయినటువంటి స్త్రీ కోణాన్ని సూచిస్తుంది. ఈ సృష్టిలోని సకల చరాచర జీవులు అన్నిటికీ శాశ్వత శక్తిని అంతర్లీనంగా అందించే శక్తి స్వరూపిణి అమ్మయే. పరాశక్తి రూపాలు అయినటువంటి సప్తమాతృకల సమూహంలో వారాహిమాత ఒకరు. విష్ణుమూర్తి యొక్క వరాహ అవతార పురుష రూపం అయితే వారాహిమాత స్త్రీ ప్రతిరూపంగా భావన చేస్తారు. వారాహిమాత ఉత్తర దిశకు ప్రాతినిధ్యం వహించే దేవతగా చెప్తారు. వైష్ణవులు, శైవులు ఇరువురు కూడా శక్తి స్వరూపిణిగా కొలుస్తూ ఉంటారు. రహస్య వామ మార్గ తాంత్రిక పద్ధతుల్లో రాత్రి సమయాల్లో తరచూ వారాహిమాత యొక్క ఆరాధన నిర్వహించడం జరుగుతుంది. ఆమెను నేపాల్లో బరాహిమాత అని పిలుస్తూ ఉంటారు. బౌద్ధ మతస్థులు ఆమెను వజ్రవారాహి లేదా మరీచిమాత అని కూడా పిలుస్తారు. వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖచక్ర హల ముసల పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనం ఇస్తుంది. ఇది మహావారాహి లేదా బృహద్వారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మవారు ఉపాసకుల ద్వారా పూజలు అందుకుంటుంది. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశంలో ధాన్యంతో అన్నిటితోని కూడా ధనధాన్యాభివృద్ధి జరిగి సుభిక్షంగా ఉండాలంటే ధాన్యలక్ష్మి స్వరూపంగా వారాహిమాతను కొలవడం జరుగుతుంది. వారాహి అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలం అంటే నాగలి, ముసలం అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహిమాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసన కిందకే వస్తుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వరాహి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాద సంసేవితే బుద్ధిస్వరూప మంత్రిణ్యుపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయురక్షతు వారాహి అన్నట్టు ఈ తల్లి ప్రాణ సంరక్షణి, ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. వారాహి మాత యొక్క తల వరాహ రూపంలో ఉంటుంది. వారాహి మాత ఒక చేత కత్తి మరియు ఒక చేత డాల్ను ధరించి ఉంటుంది. దుష్ట శక్తులను పారద్రోలుతుంది అనడానికి ప్రతీకలుగా వీటిని అభివర్ణిస్తారు. ఆమె కొన్ని సందర్భాల్లో రాక్షసులతో పోరాటానికి గాను తన శక్తివంతమైన దంతాలను ఉపయోగిస్తారు. ఆమె ప్రేతంపై అంటే శవంపై ఆసీనురాలై ఉన్నట్టు ఉంటుంది. వారాహి మాత నిల్చుని ఉన్నా, కూర్చుని ఉన్నా, నృత్యభంగిమల్లో ఉన్నా కూడా కరాండమకుటం అంటే శంఖాకార కిరీటాన్ని ధరించి ఉంటారు. ఆమె విష్ణుమూర్తి యొక్క విభిన్నమైన లక్షణాలను కలిగి ఉన్నట్టుగా కనబడుతూ ఉంటుంది. మరిన్నిసార్లు చూస్తే వారాహి మాత ఆమె గర్భంలో ఈ విశ్వం అంతటిని మోస్తున్నట్టుగా కనిపిస్తుంది. వారాహి అమ్మవారికి ఉగ్రంగా ఉన్నప్పటికీ కూడా ఆవిడ కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి మనస్తత్వం, ముఖ్య ప్రాణ రక్షకి హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి ద్వాదశ నామాలు అత్యంత శక్తిమైనటువంటి నామాలు. కనీసము వీటిని విన్నా పఠించిన మహోగ్రమైనటువంటి శక్తియుక్తులు అందరికీ కూడా కలుగుతాయి, అదృష్టం వరిస్తుంది. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, మహాసేన, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని, ఇవి అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు. శ్రీదేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. వారాహి అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలు ఉన్నారని తెలియజేస్తుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక పేరు మరో మాతృక పేరు నుండి ఉద్భవిస్తూ ఉంటుంది. ఈ కథ ప్రకారం వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తరువాత ఉద్భవిస్తుంది. ఈమె పురాణం ప్రకారం అసూయ అనే వికారానికి అధిదేవత. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడైన రాక్షసుని సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడుతుంది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడిలాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బుట్టు నుండి పుట్టుకొస్తాడు. దేవీ మహత్యం గ్రంథం ప్రకారం ఆ ఆదిపరాశక్తి తన సప్తమాతృకల వివిధ రూపాలైనటువంటి బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి మరియు చాముండి శక్తులుగా రూపాంతరం చెంది శుంభుని శుంభులను అనేటటువంటి రాక్షసులను సంహారం గావించడం మనకి దేవీ భాగవతంలో పురాణ గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాశీపట్టణం అనేటటువంటి పట్టణాన్ని వారాహి దేవత రక్షిస్తుంది. రాజేంద్ర ప్రసాద్ ఘాట్లో స్నానం చేసి పక్కనే ఉన్న ఇరుకు సందులోంచి వెడితే అక్కడ మీకు వారాహి దేవాలయం కనబడుతుంది. వారాహి సరస్వతి స్వరూపం. అంతేకాకుండా ఆవిడ అమ్మవారి సర్వసైన్యాధిపతి. అటువంటి వారాహి చీకటి పడగానే కాశీపట్టణంలో తిరుగుతూ ఉంటుంది. ఇక తెల్లవారుతుందనగానే ఇక చీకటి ఉండగానే మరలా దేవాలయంలోకి వెళ్ళిపోతుంది. కాశీపట్టణ వారాహి మూర్తి చాలా ఎత్తు ఉంటుంది. అక్కడ పూజ చేసే అర్చకులు కూడా తెల్లవారుజామున బిక్కు బిక్కుమంటూ వెళ్తారు. అసలు అమ్మవారిని పైనుంచి కిందకు పూర్ణంగా చూడలేరు. అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారే లోపల పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. ఆవిడ పగటిపూట పడుకుంటారు. అమ్మవారిని చూడటానికి వారాహి దేవాలయం పైన ఉన్నటువంటి భూగృహం నుంచి మాత్రమే కిందకి చూడడం జరుగుతూ ఉంటుంది. మీరు పూర్ణంగా చూడలేరు. అలా చూడడానికి శక్తి సరిపోదు. మిమ్మల్ని దేవాలయం లోపలికి పంపరు కూడా అక్కడ. అందుకని మీరు వారాహిని పైన కన్నంలో చూడవలసి వస్తుంది. వారాహి కదిలే తల్లి. ఆ వారాహి దర్శనము మీరు వారణాసి పట్టణంలో చూస్తే మీ బుద్ధి ఈశ్వరుడి వైపు తిరుగుతుంది. వారాహి వీర్య సమృద్ధిని ఇయ్యగలిగినటువంటి తల్లి. కేవలం కామము చేత నష్టం అయిపోకుండా ఈశ్వరానుగ్రహం వైపు బుద్ధి శక్తిని ప్రవేశపెట్టగలిగేటటువంటి తల్లి. అటువంటిది వారాహి దేవత. వారాహి దేవత గురించి ఎంత చెప్పుకుంటే అంత, ఎంత ఆరాధిస్తే అంత. అమ్మని మించినటువంటి శక్తి లేదు. అమ్మవారి యొక్క ఉపాసనా క్రమం గురించి చూస్తే వారాహి మాత యొక్క ఉపాసన యోగులు, సాధు సత్పురుషులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. శ్రీ వారాహి మాత యొక్క ఉపాసన వలన వారి వారి సాధనల ప్రక్రియలో అడ్డంకులు తొలగి వారి యొక్క సాధన అంతా కూడా సులభతరం చేస్తుంది అమ్మవారు. వారాహిమాత యొక్క ఉపాసన విధానం త్రిపుర సిద్ధాంతం అన్న పుస్తకంలో సూచించారు. వారాహిమాతను రక్షించే దేవతా స్వరూపిణిగా భావన చేస్తారు సాధకులు. వారాహిమాత యొక్క ఆరాధన రాత్రి సమయాల్లో చేయడం వల్ల ఎక్కువ సత్ఫలితాలు కలగడం జరుగుతుంది. వారాహిమాతను మనం మనోబుద్ధ్యహంకారాలతో చక్కటి ఇష్టముతో మనం సేవిస్తే దొరకనిదంటూ ఉండదు. శ్రీ వారాహిమాత యొక్క ఉపాసన తెలుగు రాష్ట్రాల్లో అంతగా ప్రాచుర్యంలో లేదు. పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి కాశీపట్నంలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథ ఆలయానికి క్షేత్రపాలకుడు కాలభైరస్వామి కాక వారాహిమాత క్షేత్రపాలిక అను విషయం ఈనాటికి చాలామందికి తెలియదు. తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురంలోన అడుగడుగున మహిమాన్వితమైనటువంటి దేవాలయాలతో నిండి ఉన్నటువంటి రాష్ట్రముగా తమిళనాడును చూడవచ్చు. అటువంటి కాంచీపురంలోని కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో అరూపలక్ష్మీదేవి యొక్క పక్కన వారాహిమాత దర్శనమిస్తుంది. మన తెలుగు రాష్ట్రాలు అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీముఖలింగ క్షేత్రంలో కొలువైన అమ్మవారు శ్రీ వారాహిదేవి. ఇక వారాహి దేవత యొక్క ఆలయాలు భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా చూద్దాం. ఒరిస్సా రాష్ట్రంలోని చౌరాసి దేవాలయంలో వారాహిమాత ప్రధాన దేవత. తమిళనాడులోని మైలాపూర్లో మరియు కోయంబత్తూరులో వారాహిమాత ఆలయాలు ఉన్నాయి. అలాగే గుజరాత్ రాష్ట్రంలోని గోండా జిల్లాలో కూడా వారాహిమాత ప్రధాన ఆలయం ఉంది. తంజావూరులోని బృహదీశ్వరాలయంలో కొలువై ఉన్న ప్రధాన దేవత వారాహిమాతే. మన దేశంలోనే కాదు, నేపాల్, మలేషియా మరియు యునైటెడ్ స్టేట్స్లోనూ వారాహిమాత యొక్క ఆలయాలు ఉన్నాయి. జంబుకేశ్వరంలోని అఖిలాండేశ్వరి ఆలయంలో కొలువై ఉన్నటువంటి భువనేశ్వరి మాతయే వారాహిమాత. వారాహిమాత వివిధ స్వరూపాల్లో ఉంటారు. బృహత్వారాహిమాతను పూజించడం వల్ల శత్రు నిర్మూలన జరుగుతుంది. ఉన్మత్త వారాహిమాతను పూజించడం వల్ల మనకు నిత్య జీవితంలో ఎదుర్కొనేటువంటి వివిధ రకాల ఆపదల నుండి రక్షణ కలుగుతుంది. ధూమ్రవారాహిమాతను పూజిస్తే శత్రు వినాశనం జరుగుతుంది. స్వప్నవారాహిమాతను పూజించడం వల్ల అమ్మవారి యొక్క సాక్షాత్కారాన్ని స్వప్నంలో పొందవచ్చు. కిరాతవారాహిమాతను పూజించడం వల్ల మన అంతఃశత్రువులు అయినటువంటి అహంకారము, కామక్రోధాల నుండి విముక్తిని పొందవచ్చు. అయితే ఈ వారాహి మాత యొక్క
ఆరాధన.
ఎవరు చేసుకోవాలి, ఎంతవరకు చేసుకోవాలంటే ఈ మధ్య యూట్యూబ్లో ఇష్టం వచ్చిన వాళ్ళు ఎవడు పెడితే వాళ్ళు ఇళ్లలో పెట్టి చేసేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చెప్తున్నారు. అయితే ఇది మంత్రశాస్త్ర సాధనకు సంబంధించినటువంటి సాధకులు మాత్రమే ఈ వారాహి నవరాత్రులు అలాగే మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రులు కూడా చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే మీకు మంత్రానుష్ఠానము లేనటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవడు పెడితే వాడు చెప్పాడని ఇళ్లలో మొదలెట్టకండి. పవన్ కళ్యాణ్ గారు వేశారు కదా అని చెప్పి మేమందరం దీక్ష వేసుకుంటామంటే ఆయన గురువు ఎవరో, ఆయనకి ఎవరేమి బంధాల్లో వారికి ఉపదేశం చేశారో మనకు తెలియదు. మీరు ఆయన చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఇష్టం వచ్చినట్టు చేయకండి. దేవతను ఆరాధించే క్రమం ఒక ప్రోటోకాల్ వ్యవస్థ లాంటిది. శ్రీ విద్యా పూర్ణదీక్షలో ఉన్నటువంటి సద్గురువుల ద్వారా మాత్రమే పొందినటువంటి ఉపదేశాలతో మాత్రమే ఈవిడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్లు చేసి దుష్ఫలితాలు పొందకండి. శుభం.